Hi friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే రెడీ అయిపోయాను అనమాట. మా చిన్న కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు, మా బిడ్డ అయితే ఇంకా లేవలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంట్లో పని అయితే కొంచెం కొంచెం ఉందన్నమాట. ఓకేనా, వంట అయితే కంప్లీట్ అయిపోయింది. బెండకాయ ఫ్రై చేసేసిన, మళ్ళీ అన్నం అయితే వండేసిన. ఓకేనా, మా లక్ష్మణ్ కూడా తినేసి వెళ్ళిండు అనమాట, స్కూల్ దగ్గరికి వెళ్ళిండు, మళ్ళీ వస్తాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ ఇస్తా చూసేయండి. ఈ రోజు అయితే బట్టలు అయితే అన్ని మడత పెడదామని అనుకుంటున్నా ఫ్రెండ్స్. మొత్తం ఆగం ఆగం అయిపోయినాయి అనమాట. బట్టలు మొత్తం అటు ఇటు ఇటు అటు అయిపోయినాయి అనమాట. ఇవి కూడా ఈ రోల్ అయితే సెట్ చేయాలి. ఇవి కింద రోల్స్ ఈ మూడు, ఈ స్టెప్స్ అయితే పైన అయితే ఓకే, ఇవైతే సెట్ చేయాలన్నమాట. నా పని కంప్లీట్ అయిపోయినాక వీలైతే ఇవన్నీ ఈరోజు అయితే వేసేయాలి. ఇక్కడనేమో మా చిన్నవి ఉంటాయి ఈ పాతాలు మళ్ళీ మొత్తం ఎట్లా అంటే అట్లా అయిపోయినాయి అనమాట బట్టలు. ఇవన్నీ అయితే మడత పెట్టాలి మంచిగా. పైన అయితే చూపెట్టడానికే వీలు లేదనమాట, అంతా ఉందన్నమాట. పైన కూడా ఆల్మర్లా మొత్తం బట్టలు అయితే సదరాలి. బట్టలు కూడా పిండేటివి కూడా చాలా ఉన్నాయన్నమాట. మా చిన్న హైలైట్ చేసాను అనమాట, అందుకోసం అనేసి. ఓకేనా, ఇక్కడనేమో బెండకాయ ఫ్రై అయితే చేసేసిన. అటు సైడ్ ఏమో పాలు ఉన్నాయి, ఇక్కడనేమో అన్నం, వాటర్, వేడి వాటర్ తాగడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రస్తుతానికి అయితే ఇప్పుడే నేను రెడీ అయిపోయినా. ఇప్పుడైతే పాలు తాగాలి, ఫస్ట్ అయితే వాటర్ తాగుతా. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి. ఓకేనా. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 1:15 అయితే అవుతుంది అనమాట ఆఫ్టర్నూన్. అటుకులు అయితే వేస్తున్నా, అటుకుల laddu చేద్దాం అనేసి. అటుకులు అయితే ఉన్నాయి ఇంట్లో, అందుకోసం అనేసి బెల్లం కూడా ఉంది. బెల్లం వేసి అయితే హెల్తీగా అయితే అటుకుల laddu అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, ఫస్ట్ అయితే అటుకులు వేయించుకోవాలన్నమాట, మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక్కడైతే కొబ్బరి అయితే తీసుకున్నా నేను. కొబ్బరి అయితే అటుకులు వేగినాక అయితే కొబ్బరిని కూడా వేయించి పక్కనైతే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ బెల్లం అయితే కటింగ్ చేయాలి ఫ్రెండ్స్. బెల్లం కట్ చేసుకొని ఒక 3 యాలకులు అయితే తీసేసుకొని అన్నీ అయితే రెడీ పెట్టేసుకోవాలి. నెయ్యి అయితే లేదు ప్రస్తుతానికి, మా చిన్న వచ్చినాకైతే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఎందుకు ఇప్పుడు వేయించుతున్నా అంటే ఇది పౌడర్ అయితే పట్టి రెడీ పెట్టేయడానికైతే వేయించుతున్నాను అనమాట. ఓకేనా, ఇలా అయితే కొంచెం వేగాలి, ఇంకో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేగాలి. ఓకేనా, ఇంకో కొంచెం కావాలన్నమాట. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు? ఫస్ట్ అయితే లే, ఏం కాదు ఏం కాదు, నువ్వు లే. మా బిట్టు అయితే అల్లరి చేస్తుండు ఫ్రెండ్స్. అరే కొడతా ఇప్పుడు నేను మరి బిట్టు. బెల్లంతో చేయొచ్చు, చక్కెరతో చేయొచ్చు, కానీ బెల్లం మంచిది కాబట్టి బెల్లంతో అయితే చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా ఇవన్నీ అయితే. ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నా, చేస్తలేను ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీలైందనమాట. ఇంకా అల్మార్లో కూడా బట్టలు అన్నీ అయితే నీట్గా అయితే సదిరి పెట్టేసేయాలి. మా బిట్టు పడుకున్నాకైతే నేను అల్మార్ బట్టలు అన్నీ తీస్తాను అనమాట. ఓకేనా, మా చిన్న వచ్చేలోపు ఇది కంప్లీట్ అయిపోవాలన్నమాట.
మనం పేపర్ అటుకులు అయితే తీసుకోవద్దు, ఇట్లా కొంచెం లావున్న అటుకులే తీసుకోవాలి. ఓకేనా? ఇంకొక 5 మినిట్స్ ఫ్రెండ్స్. ఇవైతే వేగిపోయినాయి. ఇప్పుడు ఈ కడాయి అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు ఇంకో కడాయిలో కొబ్బరి అయితే వేయించి రెడీ అయితే పెడతా అన్నమాట, పక్కన పెట్టేస్తాను. కొంచెం పచ్చిగా ఉంది, అందుకోసమే వేయించుతున్నా. ఇప్పుడైతే కొబ్బరి వేయించుతున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కొబ్బరి అయితే వేగిపోయింది. కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా. నెక్స్ట్ మా చిన్న వచ్చినాక బెల్లం, జీడిపప్పు, యాలకుల పొడి ఇవన్నీ అయితే రెడీ పెట్టేస్తాను అనమాట. మా చిన్న వచ్చినాక ప్రిపేర్ చేస్తాను. ఇవైతే చల్లగా అయిపోతాయి ఆలోపు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మిక్సీ అయితే పట్టేసిన. ఇదేమో అటుకుల పొడి, మళ్ళీ ఇది బెల్లం, కొబ్బరి, ఇలాచి అనమాట. ఇప్పుడు ఇది ఇట్లా కలుపుకోవాలి, మంచిగా పొడి పొడిగా అయితే కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? లేను చేది ఇలా అయితే పొడి పొడిగా కలుపుకున్నాక అయితే నెయ్యిలా బాదం, కిస్మిస్, జీడిపప్పు ఇవి మూడు అయితే మంచిగా వేయించుకొని ఇందులో అయితే కలిపేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇలా అయితే కలిపేసిన. ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ అయితే కట్ చేసి అయితే పెట్టేసినప్పుడు అయితే ఈ కడాయిలో అయితే వేయించుకోవాలి. ఓకేనా? నెయ్యిలో అయితే ఇవన్నీ అయితే వేసేసిన ఫ్రెండ్స్. డైరెక్ట్ నెయ్యితోటి ఇందులో అయితే వేసేయాలి. ఓకేనా? డైరెక్ట్ ఈ నెయ్యితోటే అటుకుల దాంట్లో, అటుకులు బెల్లం దాంట్లో అయితే వేసేయాలన్నమాట. బెల్లం కూడా ఏమన్నా చిన్న చిన్నగా ఉంటే ఈ నెయ్యి వేడికి అయితే కరిగిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇదైతే ఇందులో అయితే వేసుకోవాలి. ఓకేనా?
ఇప్పుడు ఇది వేడి మీదనే కలిపేయాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే laddu అయితే చుట్టేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే చేస్తున్నా, ఇది కంప్లీట్ అయినాక వీడియో అనేది చూపిస్తా. ఫ్రెండ్స్, అటుకుల laddu అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే రెడీ చేసిన అనమాట.
దాని లోపల అయితే మంచిగా ఉంటుంది.
అవును మరి బాగుంది. రవ్వ రవ్వ లాగా అయితే మిక్సీ పట్టిన అనమాట, రవ్వలాగా అయితే ఉంది. చేతులు పచ్చి ఉన్నాయి, నువ్వులే. ఫ్యాన్ చిన్న పెట్టు, ఫ్యాన్ చిన్న పెట్టు ఫస్ట్ నువ్వు. ఇలా అయితే చేసిన, ఓకేనా ఫ్రెండ్స్? బాగుంది. బిట్టు, అయ్యే బిట్టు, బిట్టు ఇటు చూడరా. ఏ స్కూటీ వస్తుంది పక్కా బిట్టు, బిట్టు వీడియో తీస్తున్నారా? ఇటు చూడు బిట్టు, ఒక్క నిమిషం ఆగురా చిన్ను, చిన్ను, అరే చిన్నిగా ఒక్క నిమిషం ఆగు, ఇటు చూడు, వాడిని చూడమని బిట్టు కానీ. ఇక ఇటు చూడు బిట్టు. కూర్చుంటావా కూర్చో ట్యూషన్లను. బ్యాగ్ వేసుకొని అయితే పోతున్నా మంచిగా. సైడ్కు జరుగులే, రోడ్డు అంతా మీరే నడుస్తున్నారేందిరా? సైడ్కి జరుగు. ఒక్క నిమిషం ఈడ ఆగు, వస్తున్నా. అగ్గో ఫ్రెండ్స్, మా చిన్ను అయితే స్లిప్ టెస్ట్లో అయితే ఎన్ని మార్క్స్ వచ్చినాయి అనమాట. 8/7 అయితే వచ్చినాయి. ఒక్కటైతే రాంగ్ రాసిండంట, లాస్ట్ వన్ది దిస్ రాసిండు అక్కడ, దట్ రావాల్సింది దిస్ రాసి. అవునా, మా పెట్టి చెప్తుండు.
ఆ ట్యూషన్కే రాలేదు.
ఇలా అయితే వచ్చినాయి అనమాట, ఓకేనా? Very good,
very good,
very good అన్నయ్యను, వెరీ గుడ్ అన్న.
వెరీ గుడ్ అన్న,
ఓకే, ఓకేనా ఫ్రెండ్స్? ఇంగ్లీష్ ఇది, ఇంగ్లీష్ సబ్జెక్ట్.
ఎంగేజ్ ఇది సబ్జెక్ట్.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే పిల్లలకు అన్నం తినిపించాలి. బ్యాగ్ అటు పెట్టేసే, పెట్టు పెట్టు చిన్న బ్యాగ్ అటు పెట్టేసి. ఇక్కడ అన్నం, పెసరపప్పు, టమాటా కర్రీ అయితే వండేసిన అనమాట. ఆల్రెడీ వండేసి అయితే వెళ్ళిన ట్యూషన్ దగ్గరికి తీసుకొని అయితే వచ్చిన.
మమ్మీ ఒక laddu వేసుకోనా?
తీసుకో, మంచిగా అయితే చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చపాతీ ఉంటే బాగుండు, కానీ చపాతీ చేయలేదు, రైస్లోకే తినేస్తాం. మా చిన్న ట్యూషన్ నుంచి వచ్చేసిండు, laddu అయితే తింటుండు. ఏంటిది బిట్టు? తమ్మునికి గిన్నెలో పెట్టి, గిన్నెలో పెట్టి, చిన్న గిన్నెల, ఇగో ఇందులో పెట్టి ఒకటి పెట్టు. Laddu అయితే చేసిన కదా, తింటున్నారు ఇప్పుడు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఉంది. ఇప్పుడు పిల్లలకి అన్నం తినిపిస్తే పని కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా friends? Bye bye, good night అందరికీ. చలి అయితే మస్తు వస్తుంది అనమాట, చలికాలం. బయట అయితే మస్తు చల్లగా ఉంది. ఓకేనా? అబ్బా స్టైల్ చేయకు నువ్వు, ఇంట్లో అంతా తెలుస్తలేదు కానీ బయట అయితే చలి బాగుందన్నమాట. ఓకేనా friends? Bye bye, good night. Please మా వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.
Cool cool, bye bye.
Good night, good night, good night.
Good night. Good night. Like, share and subscribe.
Subscribe <laughs> వచ్చింది చెప్తాను అనమాట. ఓకేనా? Bye bye, good night అందరికీ.
Bye bye.
Bye చెప్పు బిట్టు.
Bye.
Good night చెప్పవానే. Good night, good night.
Good night. Bye bye. Bye.